హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు నేను మీకు చికెన్ పచ్చడి చేసి చూపించబోతున్నాను. గరం మసాలా కోసం ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, స్టార్ పువ్వు, చెక్క, లవంగా, యాలకులు, మెంతులు ఇవి లైట్గా వేగించుకోవాలండి. వేగించుకొనేసి పొడి చేసుకోవాలి వీటిని. చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూను కారము, ఒక అర స్పూను సాల్ట్ వేసుకొనేసి కొంచెం సేపు నానబెట్టుకోవాలండి. కనీసం ఒక పదిహేను నిమిషాలైనా నానబెట్టుకోవాలా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. ఇవి వేగినాయండి. ఇప్పుడు మిక్సీకి వేసుకొని పొడి చేసుకుందాము. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని దాంట్లో చికెన్ని వేగించుకోవాలండి. కొంచెం చికెన్లో ఉండే వాటర్ అంతా బాగా ఇంకిపోవాలా. ఇక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ బాగా ఇంకిపోవాలా. ఇంకిపోయేదాకా బాగా ఉడకబెట్టాలా దీన్ని. చూడండి, నీళ్ళన్నీ లాగేసింది. ఇప్పుడు ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఇవి ఫ్రై చేయాలి బాగా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వేసుకొని వేగించుకోవాలండి. ముక్కలు బాగా గోల్డెన్ కలర్లోకి రావాలా. చూడండి, ఇంత వేగితే చాలు. తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా మరీ ఎక్కువ వేగితే ముక్క గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇదే నూనెలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద స్పూన్, రెండు స్పూన్లు అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు chicken వేయించుకున్నాం కదా, ఆ ముక్కలు మళ్ళీ వేసి దీంట్లో వేసి కొంచెం సేపు వేగించాలి మళ్ళీ. ఈ chicken టూ మినిట్స్ ఇలా వేగిన తర్వాత మనం మిగతావన్నీ వేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కారం, గరం మసాలా, ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. నిమ్మరసం ఇది బాగా చల్లారిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత నిమ్మరసం కలుపుకోవాలి దీనికి. ఒక త్రీ డేస్ నిమ్మరసం కలిపి పక్కన పెట్టేసిన తర్వాత నూనె అంతా బాగా పైకి వస్తుంది. కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు నూనె. chicken బాగా చల్లారిందండి. ఇప్పుడు మూడు నిమ్మకాయలు రసం తీసుకున్నాను నేను. ఈ రసాన్ని దీంట్లో కలిపేసేసి ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొనేసి ఏమైనా తగ్గితే చూసుకొనేసి సర్వ్ చేసుకోవడమేనండి, తినొచ్చు. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.